రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ కూడా మన vidhyarthula rajakiya party తరపున మీకు పిలుపునిస్తున్నాం. ఈరోజు ఈ రాష్ట్రం ఏర్పడ్డ దగ్గర నుంచి కూడా మనమందరం కూడా ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నాం. మన కుటుంబ సభ్యులు మనం ఒక ఉద్యోగం వస్తే బాగుంటుందని చూద్దామని వాళ్ళు ఎన్నో త్యాగాలు చేసి మనకి నేటి వరకు వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తూ వచ్చారు. తెలంగాణ వచ్చేందుకు మన నిరుద్యోగులము, విద్యార్థులము అందరం ఏ విధంగా తరలిపోయి ముందుకు పోరాడి ఈ రాష్ట్రాన్ని తెచ్చుకున్నామో మనమందరం మరొకసారి గుర్తు చేసుకోవాలి. ఈరోజు రాజకీయ నాయకులందరూ కళ్ళబొల్లి మాటలు చెప్తూ మనం చేసిన పోరాటాన్ని మనకే గుర్తులేని రీతిలో ఈరోజు వాళ్ళు చేస్తుండ్రు. మనం చేసిన పోరాటం ఎంత పెద్దది. ఈరోజు ఒక రాష్ట్రాన్ని ఏర్పరచుకున్నామంటే దానికి రావాల్సిన క్రెడబిలిటీ అంతా కూడా మన నిరుద్యోగులది, విద్యార్థులది, తెలంగాణ యువతది, తెలంగాణ ప్రజానికాంది. అట్లాంటిది ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలందరూ కూడా ఈ రాష్ట్రాన్ని రాబందుల్లాగా చీల్చి చండాలి దానిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఏదైతే మినరల్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా లాగేసుకున్నారు. చివరికి ఈ రాష్ట్రాన్ని పిప్పి పిప్పి చేసి పెట్టారు. ఇంకా పిప్పిలో కూడా ఏమైనా వెళ్తుందా అని తీసుకొని ఇంకా పోరాటం చేసి ఇంకా దానిలో ఉన్నటువంటి లాగేందుకు సిద్ధపడ్డారు ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు. వీళ్ళందరికీ సరైన రీతిలో తగిన బుద్ధి చెప్పేందుకు మనమందరం కూడా ముందుకు పోరాడాల్సిన సమయం ఈ రాష్ట్రంలో ఈరోజు ఏర్పడ్డది. ఇదే 2014 సంవత్సరం నుంచి మరే ఈ యొక్క నిరుద్యోగులందరం ఎదురు చూస్తున్నాం. మేము కూడా చూసినాం. నాతో పాటు కొన్ని వందల మంది, వేల మంది మరే ఏదైతే గ్రూప్స్ సివిల్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానివ్వండి, ఇంజనీర్స్ కానివ్వండి, అదేవిధంగా డాక్టర్స్ కానివ్వండి, లాయర్స్ కానివ్వండి, వివిధ డిగ్రీలు అయిన వాళ్ళందరూ కూడా మనమందరము ఉద్యోగాలు వస్తాయని ఎదురు చూసినాం. కానీ నేటికి ఈ యొక్క నిరుద్యోగాల మీద స్పష్టత లేకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు నింపుతామని హామీ ఇచ్చినాయి. అంటే నిరుద్యోగుల్ని వాడుకొని అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి నేటి వరకు కూడా మళ్ళీ అదే కొనసాగిస్తున్నారు. నిరుద్యోగులు నిరుద్యోగుల్లాగానే ఉండాలా, వాళ్ళకు ఉద్యోగాలు రావద్దు.
మరి మనం అందరం ఎటు పోవాలా? మన జీవితాలు ఎటు పోతున్నాయి? మన భవిష్యత్తు ఎటు పోతుంది? మన వయసు ఎటు పోతుంది? మనం ఎటు పోతున్నాం అసలు? ఈరోజు మన పట్టించుకున్న నాదుడు ఎవరు ఉన్నాడా? ఈరోజు బాధపడుతుంది నీ కుటుంబ సభ్యులు, నా కుటుంబ సభ్యులు, మనమందరం బాధపడుతున్నాం. మన బతుకులు ఎటుపోయినాయి? మన బతుకుల్లో మార్పు రావద్దా? సరే, కొత్తగా వచ్చిన ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ఎవరుతున్నారో, మంత్రులు ఎవరుతున్నారో, ముఖ్యమంత్రులు ఎవరున్నారో, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ కుటుంబ కుటుంబ సభ్యులు, అలా తరతరాలు సరిపడా ఈరోజు ప్రాజెక్టులను పంచుకుంటున్నాయి. ఇటు చూస్తే పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అటు చూస్తే మల్లుభట్టి విక్రమార్క, ఇటు చూస్తే నాకు 7 మంది 9 మంది అన్నదమ్ములు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి, ఇతర మంత్రులందరూ కూడా ఈ రాష్ట్రాన్ని దోచుకు తింటున్నారు. మరి నీకు నాకు ఒరిగింది ఏంది? ఈ రాష్ట్రం తెచ్చిన వాళ్ళం నువ్వు నేను, మనకు ఒరిగింది ఏందని నేను అడుగుతున్నా. కాబట్టి ఈరోజు ఈ రాష్ట్రంలో మరో ఉద్యమానికి తెరలేపాల్సిన సందర్భం ఏర్పడ్డది. అందుకు మొదటగా నేను ప్రాధాన్యత ఇస్తూ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు, నిరుద్యోగులకి పిలుపునిస్తున్నా. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులు ఏ ఉన్నాయో ప్రతి ఒక్క అభివృద్ధి పనులు కూడా నిరుద్యోగులతో ఒక సంఘాలను ఏర్పరిచి ఆ సంఘాలకి ఒకటి కేటాయించాలని vidhyarthula rajakiya party నుంచి డిమాండ్ చేస్తున్నా. ఈ డిమాండ్ని మనం నిర్వర్తించుకోవడం కోసం, మరి ఈ డిమాండ్ ఈ ప్రభుత్వం చేత అమలు చేయించుకునేందుకు మన నిరుద్యోగులందరం ఏకం కావాలా. మరి దీనికి మేమేం చేయాలన్నా, మరి మేము ఎట్లా ముందుకు పోవాలన్నా అంటే మీకు చెప్తాం. నిరుద్యోగులందరం ఒక దగ్గర గ్రూప్గా గ్యాదర్ అవుదాం. కొన్ని వేల కోట్ల, లక్షల కోట్ల ప్రాజెక్టులు, ప్రజాధనం, మనధనం, మరి ఈ యొక్క నాయకుల కొడుకులు, నాయకులు, వాళ్ళ యొక్క వాళ్ళ బినామీలు, వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులందరూ పంచుకుంటున్నారు. తెచ్చుకున్న తెలంగాణలో అనుభవించాల్సింది నువ్వు, నేను, మనం నిరుద్యోగులందరం. కానీ ఈరోజు ఏమైనాం? కాబట్టి నిరుద్యోగులందరం ఏకమైదాం. vidhyarthula rajakiya party అని ఒక గొడుగు ఏర్పాటు చేసినాం. ఎందుకంటే మనం ఇండివిజువల్గా ఏదో ఆర్గనైజేషన్ పెట్టుకొని మేము పని చేస్తామంటే ఈ రాజకీయ నాయకులు మన విడిచిపెట్టారు, ఈ రాజకీయ నాయకులు తొక్కి పెడతారు, ఈ రాజకీయ నాయకులు అణిచివేస్తారు. కాబట్టి వాడికి వణుకు భయం ఉండేది ఒకే ఒక చోట, అది ఓటు అనే ఆయుధం. కాబట్టి వాళ్ళకు భయాన్ని చూపిస్తూ మరోవైపు నిరుద్యోగులతో గ్రూపులు కడదాం. ఏ అయితే గ్రూపులు ఉన్నాయో ఆ గ్రూపులకి, నిరుద్యోగుల గ్రూపులకి ఈ యొక్క పనులు కేటాయించమందాం. రాష్ట్రంలో చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు ఏవైతున్నాయో వాళ్ళు పెట్టుకున్న గ్రూపులు కాదు. మళ్ళీ మీరు గుర్తుపెట్టుకోవాలి మిత్రమా, నిరుద్యోగులందరం మనం ఆలోచించాలా. వాడింట్లో ఉన్న కుటుంబ సభ్యులు నిరుద్యోగులు అంటాడు, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి బంధుమిత్రులు నిరుద్యోగులు అంటాడు, వాళ్ళకు వాళ్ళు ఏర్పరచుకుంటారు. ఆ సంఘాలని నేను అడగట్లేదు. నేరుగా మనము ఏదైతే నిరుద్యోగంగా ఉన్నామో, ఏదైతే మనము ఏ అశోక్ నగర్లో అయితే 5 రూపాయల పువ్వు తిన్నామో, ఆ నిరుద్యోగుల గురించి మాట్లాడుతున్నా నేను. ఆ నిరుద్యోగులందరం ఏకమైదాం, మనం గ్రూపులు కడదాం, మనం రిప్రజెంటేషన్ ఇద్దాం. రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న ఏదైతే అభివృద్ధి పథకాలు ఉన్నాయో, అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో, ప్రాజెక్టులు ఉన్నాయో, దాంట్లో భాగంగా ఈ నిరుద్యోగులందరికీ ప్రాధాన్యత ఇచ్చి ప్రాజెక్టులు ఎటువంటి వేలాలు లేకుండా, ఎటువంటి టెండర్లు లేకుండా అప్పజెప్పాలని, దానికి కావాల్సినటువంటి అన్ని స్కిల్స్ కూడా ఈ ప్రభుత్వము ఈ నిరుద్యోగులకు అందించాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నా. వీటన్నిటి మనం నెరవేర్చించాలంటే, ఇవన్నిటి మనము కావాల్సిన అనుకున్నట్టుగా జరగాలంటే నిరుద్యోగులందరం ఏకం కావాలని మన నిరుద్యోగ సోదరులందరికీ కూడా vidhyarthula rajakiya party తరఫున అదే ఒక అన్నగా తమ్ముడుగా మీ అందరికి కూడా పిలుపునిస్తున్నా. మనం ఈరోజు కూడా ఏకం కాకుండా ఇంకా గుడ్డిగా నోటిఫికేషన్లు వస్తాయని, ఇంకా ఉద్యోగాలు వస్తాయంటే నీకు నాకు ఉద్యోగాలు రావు. 10 లక్షల ఉద్యోగాలు ఇచ్చినా కూడా ఇంకొక 20 లక్షల మంది నిరుద్యోగులం మనం రోడ్డు మీదే ఉంటాం. మరి వాళ్ళందరి బతుకులు కూడా మనం మార్చాలి కదా. అది కేవలం ఈ అభివృద్ధి కార్యక్రమాల్ని మనం పంచుకోవడం వల్ల, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ అయితే ప్రాజెక్టులు ఉన్నాయో అవి నిరుద్యోగులు పంచుకోవడం వల్ల మనం కూడా ఆర్థికంగా స్థిరంగా ముందుకెళ్లేందుకు అవకాశం ఉంటుంది. నేను ఒకటే చెప్తున్నా, నిరుద్యోగులు మీరు మాటని నన్ను నమ్మి ముందుకు రండి. ఈ రాష్ట్రంలో మనం అధికారంలో కూడా రావడానికి అవకాశం ఉంది. ఈరోజు ఈ విద్యార్థుల రాజకీయ పార్టీని స్థాపించుకుని ముందుకు పోవడంలో కారణం ఏంటంటే, ఈ యొక్క రాజకీయ నాయకులకి వణికేది ఇంకో రాజకీయ పార్టీని చూసే, అయ్యా నా ఓటు పోద్దనే ఒక భయంతో వాళ్ళు మన పనులు చేసి పెడతారు, మనకు ఆ ప్రాజెక్టులు కేటాయిస్తారు. వాడి ఇంట్లో వాళ్ళకి కాకుండా ఈ నిరుద్యోగులకి ప్రాజెక్టులు కేటాయిస్తారు. కాబట్టి ఈ యొక్క విద్యార్థుల రాజకీయ పార్టీని మనము ఏర్పాటు చేయడం జరిగింది. ఉద్యమాల్లో నుంచి పుట్టిన పార్టీ మన vidhyarthula rajakiya party. 2014 నుంచి ఎదురు చూసినాం మనకి ఉద్యోగాలు వస్తాయని, రాలేదు. మన పోరాటాలు ఇంకా వృధా అయిపోతున్నాయనే బాధతో ఈ యొక్క యూనివర్సిటీస్లో నుంచి ఈ యొక్క vidhyarthula rajakiya party ని మనం ఉద్భవించడం జరిగింది. ఇదందరూ మన పార్టీ, మీరు గుర్తుపెట్టుకోండి. దీన్ని మనం నడిపించుకొని వెళ్ళి దీన్ని మనం ముందు ఫేజ్లో పెట్టుకొని ఈ యొక్క రాజకీయ పార్టీల్ని, ప్రభుత్వాన్ని మనం అడిగినప్పుడు తప్పకుండా నిరుద్యోగులకి ఈ యొక్క ప్రాజెక్టులు అప్పచెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కదిలి రండి, మనమందరం కూడా ఏకతాటిపై ఉందాం. మీ అందరి ప్రొఫైల్స్ కూడా మాకు అప్పచెప్పండి. ఇక్కడ ఏదైతే కింద మేము వాట్సాప్ నెంబర్ ఇస్తున్నామో, ఏదైతే కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నామో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నిరుద్యోగి మీ యొక్క రెజ్యూమ్ని, మీకు సంబంధించినటువంటి క్వాలిఫికేషన్లు అన్నిటి కూడా మాకు తెలియజేయండి. మేమందరం కూడా మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ పెట్టుకొని ఓ ఇంజనీర్ ఏం చేయగలుగుతాడు, ఒక డాక్టర్ ఏం చేయగలుగుతాడు, ఒక లాయర్ ఏం చేయగలుగుతాడు, ఒక సామాన్య గ్రాడ్యుయేట్ ఏం చేయగలుగుతాడు, 1 నుంచి 5వ తరగతి చదివిన వరకు ఏం పని చేయగలుగుతాడు, 1 నుంచి 10వ తరగతి వరకు చదివిన వాళ్ళు ఏ పని చేయగలుగుతారు, కామన్ ఇంటర్ వరకు చదివిన వాళ్ళు ఏం చేయగలుగుతారు, డిప్లొమా చేసిన వాళ్ళు ఏం చేయగలుగుతారు అనేది సెగ్రిగేట్ చేసి ఏ అయితే రాష్ట్రంలో అభివృద్ధి పనులు ఉన్నాయో ఆ పనులన్నీ ఈ పలానా వ్యక్తులకి ఇవ్వండి, ఈ గ్రూపులకి ఇవ్వండి, వీడు ఇది చదువుకున్నాడు, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేసిండు, వీడు డిప్లొమా చేసిండు, వీడు కూలి చేయగలుగుతాడు, వీళ్ళు రాళ్ళు ఎత్తగలుగుతారు, వీడు సున్నం వేయగలుగుతాడు, వీడు తాపి మేస్త్రి చేయగలుగుతాడు, ఇవన్నీ మాకు ఇవ్వండి అని ఈ ప్రభుత్వాన్ని అడిగేందుకు నాకు ఆ బలం ఉంటుంది.
కాబట్టి మీ యొక్క రెజ్యూమ్స్, మీ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్, ఎవరైతే నాకు ఉద్యోగం కావాలి, ఎవరైతే నేను ఆర్థికంగా బలపడాలి, ఎవరైతే నేను ఈ రాష్ట్రంలో నేనంటూ ఒక గౌరవంతో బతకాలనుకుంటున్నారో ఆ నిరుద్యోగులందరూ, విద్యార్థులందరూ, తెలంగాణ యువత కూడా అందరూ కూడా ఈ యొక్క కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ యొక్క కాంటాక్ట్ నెంబర్కి మీ రెజ్యూమ్స్ పంపించండి, మీ డీటెయిల్స్ వెళ్ళిపోయండి. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఇది చేరేంత వరకు మీరు మా తోడుగుండండి. ఈ రాష్ట్రంలో ఏ విధంగా మార్పు రాదో నేను చూపిస్తా. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరినీ కూడా సరైన దారిలో నడిపిస్తా. దానికి కావాల్సినంత వరకు నేను ఎంత దూరం అంటే అంత దూరం వెళ్తా. అంత కాకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కూల్చి విద్యార్థుల రాజకీయ పార్టీని అధికారంలో తెచ్చి ఇప్పుడు ఏదైతే నేను నిర్వర్తిస్తానన్నానో, నిరుద్యోగులకు అండగా ఉంటానన్నానో, నిరుద్యోగులకు ఏదైతే మరి ఉద్యోగాలు కల్పిస్తానన్నానో, గతంలోనే మనం 3 లక్షల మందికి నిరుద్యోగులకి ఈ 3 లక్షల ఉద్యోగాలు ఉన్నాయి నింపండి అని గత ప్రభుత్వాలకు కూడా మనము ఒక నోటిఫికేషన్ చేసినాం. ఆ 3 లక్షల ఉద్యోగాలు నింపడంతో పాటుగా ఈ అభివృద్ధి పనులలో, ఈ ప్రభుత్వం యొక్క ప్రాజెక్టు పనులలో ఈ యొక్క నిరుద్యోగులకి ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళ ముందు నడిపిస్తాం. అటువంటి నిరుద్యోగులందరూ కలిపి ఒక కంపెనీలు పెడదాం, దాని రెవెన్యూ అందరూ షేర్ చేసుకుందాం. మల్టిపుల్ వేస్లో మనం అందరం ఆర్థికంగా స్థిరపడడానికి అవకాశం ఉంది. మనం చదువుకున్న వాళ్ళం ఈ రాష్ట్రాన్ని పాలిస్తే ఎన్నో మార్పులు తీసుకురావచ్చు. ఆ మార్పు నీలో నాలో రావాలి. మనం నిర్ణయం తీసుకోవాలి, మనం ముందు కొనసాగాలి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపాలని మీ అందరినీ కోరుకుంటున్నాం. ఎంతో ఆవేదనతో, బాధతో ప్రతిరోజు మరి వేధించబడి, ఆలోచించబడి, రాత్రులు నిద్ర లేక కొట్టు మిట్లాడుతూ ఉన్న ఉద్యోగాన్ని కూడా విడిచిపెట్టి ఈ రాష్ట్ర భవిష్యత్తు ఏమవుతుంది, ఈ రాష్ట్రంలో నిరుద్యోగుల పరిస్థితి ఏంది, ఈ యొక్క ఏ చదువు మొక్కు రానివాడు, ఒక పరిపాలన రానివాడు ముఖ్యమంత్రిగా ఉంటే ఈ రాష్ట్రం రోజు రోజుకి క్షీణించిపోతుంది, కుప్పకూలిపోతుంది అనే బాధ వేదనతో ఈ రోజు మీ ముందుకు వచ్చినాను. మీరందరూ కూడా కలిసి రండి, మీకు తోడుగా నేనున్నా. మీకు ఉద్యోగం వచ్చేందుకు, మీరు ఆర్థికంగా స్థిరపడేందుకు, మీరు అభివృద్ధి చెందేంత వరకు vidhyarthula rajakiya party నేను మీకు తోడుంటానని vidhyarthula rajakiya party తరఫున మీకు హామీ ఇస్తున్నాను.